రెండుసార్లు ఫైనల్ వరకు వచ్చి కన్నీళ్లతో వెనుదిరిగిన మహిళా జట్టు మూడోసారి సొంత గడ్డపై సగర్వంగా ట్రోఫీని ముద్దాడింది. మరి ఇది ఒక్క రాత్రిలో వచ్చిన విజయం కాదు. దీని వెనుక ఎన్నో ఏళ్ల శ్రమ, కష్టం ఉంది. క్రికెట్లో భారత మహిళల జట్టు ప్రయాణం ఎలా జరిగింది తెలుసుకుందాం. నూట పన్నెండేళ్ల క్రితం పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం కేరళలోని కొట్టాయంలో మొదలైంది. బేకర్ మెమోరియల్ స్కూల్లో పనిచేసే ఆన్ కిల్లెవ్ అనే ఆస్ట్రేలియా టీచర్ అమ్మాయిలకు క్రికెట్ను తప్పనిసరి చేసింది. ఆ రోజు ఆమె వేసిన ఆ చిన్న బీజం ఈ రోజు ఇంత పెద్ద మహావృక్షం అవుతుందని, తన సొంత దేశమైన ఆస్ట్రేలియానే సెమీస్లో ఓడించే స్థాయికి మన అమ్మాయిలు ఎదుగుతారని ఆమె కూడా ఊహించి ఉండదు. అలా మొదలైన ప్రయాణం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో లక్నోలో మొదటిసారి నేషనల్ ఛాంపియన్షిప్ తో ఊపందుకుంది. అప్పుడు కేవలం మూడు జట్లు బాంబే, మహారాష్ట్ర, యూపీ మాత్రమే ఆడాయి. ఆనాటి సీనియర్ ప్లేయర్, మాజీ కెప్టెన్ శాంతా రంగస్వామి ఆ రోజుల గురించి చెబితే కన్నీళ్లు వస్తాయి. అప్పుడు మేము పెళ్లి మండపాల్లో, ఖాళీగా ఉన్న స్కూల్ క్లాస్ రూములలో పడుకునేవాళ్లం. మాతో పాటు బొద్దింకలు, ఎలుకలు కూడా ఉండేవి అని ఆమె గతంలో ఓ సందర్భంలో గుర్తు చేసుకున్నారు. చాలా మందికి కేవలం ఒకే జత వైట్ డ్రెస్ ఉండేది. బ్యాట్లు కూడా అందరూ ఒకటే వాడుకునేవారు. డబ్బుల కోసం కాదు, కేవలం ఆట మీద ఉన్న ఇష్టంతో అప్పట్లో క్రికెట్ ఆడారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టీమిండియా మొదటిసారి వరల్డ్ కప్ కు ఆతిథ్యం ఇచ్చినప్పుడు ప్లేయర్లకు డబ్బులు ఇవ్వడానికి గేట్ కలెక్షన్లపై ఆధారపడాల్సిన పరిస్థితి ఉండేది. అలాంటి కష్టాల నుంచి మన భారతీయ అమ్మాయిలు ఫైనల్స్ వరకు రావడం గొప్ప విషయం. రెండు వేల ఐదులో మిథాలీ రాజ్ కెప్టెన్సీలో మొదటిసారి వన్డే వరల్డ్ కప్ ఫైనల్ కు రాగా ఆస్ట్రేలియా చేతిలో తొంభై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి ఎదురైంది. ఆ ఓటమి ఎంతో నేర్పింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో ఇంగ్లాండ్లోని లార్డ్స్ లో జరిగిన ఫైనల్ ఇది ప్రతి అభిమాని గుండెను బ్రేక్ చేసింది. వేలాది మంది ప్రేక్షకుల మధ్య జరిగిన ఆ ఫైనల్లో గెలుపు అంచుల వరకు వచ్చి ఇంగ్లాండ్ చేతిలో కేవలం తొమ్మిది పరుగుల తేడాతో ఓటమిని చూడాల్సి వచ్చింది. ఆ రోజు మన అమ్మాయిల కన్నీళ్లు పెట్టుకోవడం ఎవరూ మర్చిపోలేరు. కానీ ఆ ఓటమే భారత్లో మహిళల క్రికెట్పై అందరి దృష్టి పడేలా చేసింది. రెండు వేల ఆరులో ఐసీసీ ఒత్తిడితో మహిళల క్రికెట్ అసోసియేషన్ బీసీసీఐలో విలీనం కావడం అసలైన టర్నింగ్ పాయింట్. అప్పటి వరకు డబ్బులు లేకుండా ఆడిన ప్లేయర్లకు మొదటిసారి వన్డే మ్యాచ్ కు రెండు వేల ఐదు వందల రూపాయల మ్యాచ్ ఫీజు దక్కింది. డార్మిటరీ రూముల స్థానంలో హోటల్ రూములు, ఫ్లైట్ ప్రయాణాలు మొదలయ్యాయి. ఆ తరువాత రెండు వేల పదిహేడు ఫైనల్ ఓటమి తెచ్చిన క్రేజ్ తో విమెన్స్ ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్ మొదలైంది. డబ్ల్యూపీఎల్ రాకతో అమ్మాయిల క్రికెట్ కు అసలైన గ్లామర్, డబ్బు రావడమే కాకుండా ఎంతో మంది కొత్త స్టార్లు పుట్టుకొచ్చారు. ఈ ధనాధన్ లీగ్ తో అమ్మాయిల క్రికెట్ కు మరింత క్రేజ్ పెరిగింది. ఒకప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయల మ్యాచ్ ఫీజు కోసం ఎదురు చూసిన రోజుల నుంచి ఈ రోజు సొంత గడ్డపై వరల్డ్ కప్ గెలిచి బీసీసీఐ నుంచి ఏకంగా యాభై ఒక్క కోట్ల భారీ ప్రైజ్ మనీ అందుకునే స్థాయికి మన అమ్మాయిలు చేరుకున్నారు. రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడులలో మిస్ అయిన కప్పును హర్మన్ ప్రీత్ కౌర్ సేన నవీ ముంబైలో సాధించి చూపించింది. ఇది కేవలం హర్మన్, స్మృతి విజయం కాదు. బొద్దింకల గదుల్లో పడుకున్న శాంతా రంగస్వామి తరం నుంచి తొమ్మిది పరుగుల తేడాతో కన్నీళ్లు పెట్టుకున్న మిథాలీ రాజ్ తరం వరకు అందరి నూట పన్నెండేళ్ల పోరాటానికి దక్కిన విజయం ఇది.